దీని ధర వచ్చేసి లక్ష రూపాయలు అంటున్నా అన్న. ఇది పూటకు ఎనిమిది లీటర్ పాలు అని చెప్తారు. ఇది పూటకు ఎనిమిది లీటర్ పాలు అని చెప్తారు. ఇది హెచ్ఎఫ్ ఆవు అండి. ఇది ఇప్పుడు వేసే రెండవ ఈత ఆవు. ఈయనకి ఇంకా పది రోజుల టైం అని చెప్తుండు. దీని ధర వచ్చేసి లక్ష పదివేలు. ఇది విధంగా ఎనిమిది ఎనిమిది పది లీటర్ పాలు అని చెప్తారు. ఎనిమిది పది లీటర్ పాలు అని చెప్తారు. ఈయనకి ఒక పదిహేను ఇరవై రోజుల టైం ఉందండి. చూసుకోవచ్చు ఆవు. దీని పాలైతే ఎనిమిది నుంచి పది లీటర్ అని చెప్తారు. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఆవు అండి. చూసుకోవచ్చు, శంక క్వాలిటీ చూసుకోవచ్చు, శంక క్వాలిటీ ఒకసారి. పానా ఇది కూడా హెచ్ఎఫ్ ఆవండి. ఇది రెండవ ఈత, ఇప్పుడు ఇంతే రెండవ ఈత అని చెప్తారు యాదన్న గారు. దీని ధర వచ్చేసి లక్ష పదివేలు అంటారు. పూటకు పదివేలు, పూటకు పది లీటర్ పాలు అని చెప్తారు. చూసుకోవచ్చు ఆవు కూడా ఎట్లుంది, హుషారుందా లేదా అనేది చూసుకోవచ్చు. ఒకసారి ఆవు స్ట్రక్చర్ చూసుకోవచ్చు. ఆవు స్ట్రక్చర్ అయినా, ఆవు మజిల్ క్వాలిటీ అయినా కానీ స్కిన్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది నేను ఈయనకి ఇంకా ఒక నెల రోజుల టైం ఉందని చెప్తారు. ఇది చూపెట్టు, శంక చూపెట్టు, శంక శంక స్కిన్ చూపెట్టు. చూసుకోవచ్చు అండి. శంక టైట్ అయింది, టైట్ కాలే ఇంకా ఒక నెల అయితే టైట్ అవుతుంది. దీనిదానా ఇది చూపెట్టాను. ఇది పూటకు పన్నెండు లీటర్ పాలు అని చెప్తారు యాదన్న గారు. దీని దీని ధర వచ్చేసి లక్ష ముప్పై వేలు అంటారు అండి. దీని ధర లక్ష ముప్పై వేలు. చూసుకోవచ్చు, స్కిన్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఈయనకి ఇంకో నెల పదిహేను రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు స్కిన్ క్వాలిటీ ఇక్కడ శంక శంక స్కిన్ క్వాలిటీ టైట్ అయింది ఇలా చూసుకోవచ్చు. నెల అయితే మీకు టైట్ అయిపోతుంది ఇంతది. అక్కడ వెళ్తాను, అక్కడ వెళ్తాను. దీని ధర అయితే లక్ష నలభై వేలు అంటారు యాదన్న గారు. చూసుకోవచ్చు, ఆవు ఆవు అయితే చాలా హైట్ ఉంది, చాలా పొడవు ఉంది, చాలా హైట్ ఉంది, వెడల్పు కూడా చాలా ఉంది. దీని ధర అయితే లక్ష ముప్పై లక్ష ముప్పై వేలు అంటారు. చూసుకోవచ్చు స్కిన్ క్వాలిటీ, మజిల్ క్వాలిటీ, ఆవు స్ట్రక్చర్ చూసుకోవచ్చు మీరు. ఆవు అయితే చాలా హైట్ హైట్ ఉంది ఇది. ఇదైతే చూసుకోవచ్చు అండి. సారీ, శంక శంక చూసుకోవచ్చు, శంక క్వాలిటీ చూసుకోవచ్చు, శంక క్వాలిటీ. ఇదేనా ఇది ఇది కూడా ఇది హెచ్ఎఫ్ జెర్సీ మిక్స్ అండి ఆవు ఇది చూసుకోవచ్చు. సారీ, ఆవు స్ట్రక్చర్ చూసుకోవచ్చు. ఇదైతే లక్ష పదివేలు అంటారు. ఈయనకి ఇంకో ఒక పదిహేను రోజుల టైం ఉందని చెప్తారు. పూటకైతే ఎనిమిది పది లీటర్ పాలు అని చెప్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇదేనా ఇది కూడా ఈయనకి ఒక ఈయనకి ఒక పది పది రోజుల టైం ఉందని చెప్తారు. దీని ధర వచ్చేసి లక్ష పదివేలు అంటారు. చూసుకోవచ్చు ఒకసారి మీరు అడ్డర్ క్వాలిటీ, అడ్డర్ ఎట్లా చూసుకోవచ్చు. నా లేపనా మొత్తం దాదాపు ఈ ఆవులే షెడ్ల ముప్పై ఆవులే అమ్మకానికి ఉన్నాయండి. లోడ్ ఈ పొద్దుగానే వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం ప్యూర్ జెర్సీ ఆవండి. ఇది ఇది జెర్సీ ఆవు. ఇది దీని ధర అయితే లక్ష ఇరవై వేలు అంటారు యాదన్న గారు. చూసుకోవచ్చు సార్, స్కిన్ క్వాలిటీ తీసుకోవచ్చు. స్కిన్ క్వాలిటీ పల్సగా ఉందా లేదా లావు ఉందా దొడ్డు ఉందా చూసుకోవచ్చు. స్కిన్ ఆవు స్కిన్ సార్ సంక చూసుకోవచ్చు, సంక కూడా చూసుకోవచ్చు. సంక క్వాలిటీ సంక చూసుకోవచ్చు, సంక స్కిన్ చూసుకోవచ్చు అండి ఎట్లుంది. దీని ధర ఎంతనా? లక్ష. దీని ధర దీని ధర అయితే లక్ష పదివేలు అని చెప్తారు, లక్ష పది అని చెప్తారు. ఇదేనా యావ్ దాన్ని అక్కడ అల్లి జెర్సీ ఆవుని. దీని ధర అయితే లక్ష ఇరవై వేలు అండి. ఇది పూటకు పన్నెండు లీటర్ పాలిస్ అని చెప్తారన్న. ఇది కూడా చాలా హైట్ ఉంది ఆవు, చాలా హైట్ ఉంది, చాలా వెడల్పు కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది ఈయనకి ఇంకా పది పది పదిహేను రోజులు టైం ఉందని చెప్తారు. ఈయనకి పది పదిహేను రోజులు టైం ఉందని చెప్తారు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన స్క్రీన్ పైన ఆయన యాదవ యాదవ నెంబర్ మీకు ఇస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్ కడ్తాల్ మండలం రావిచేడు విలేజ్ అండి. ఇంకోసారి చెప్తున్నా, ఇది అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్ కడ్తాల్ మండలం రావిచేడు విలేజ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి ఆవుల కోసం రావచ్చు. ఆ ఓనర్ మీకు తీసుకొచ్చి అమ్ముతాడు. ఇక్కడ చింతామణి నుంచి ఆవులు తీసుకొచ్చి అమ్ముతాడు ఈయన. వారానికి రెండు లోడ్లు వస్తాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి రావచ్చు ఈ ఊరికి. దీని రేట్ వచ్చేసి లక్ష పదివేలు అండి. ఆవు అయితే చాలా హెవీ ఆవు ఇది, చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుంది మంచిగా. ఇది ఇదైతే పూటకు పది పన్నెండు లీటర్ అని చెప్తుంది పాలు యాదన్న గారు. ఇంకా నేనైతే ఒక వా వారం నుంచి పది రోజుల టైం ఉందని చెప్తారు. చూసుకోవచ్చు ఆవు ఎట్లుంది, ఆవు కండిషన్స్, సంక క్వాలిటీ చూసుకోవచ్చు అండి. ఇది లక్ష ఇరవై వేలకండి ఆవు ఇది. దీని ధర అయితే లక్ష ఇరవై వేలు అంటుంది యాదన్న గారు. చూసుకోవచ్చు ఎట్లుంది ఆవు కండిషన్, ఆవు సుస్తుందా ఆవు షూర్నా చూసుకోవచ్చు. ఇది ఈయనకి ఇంకొక పదిహేను రోజుల టైం అని చెప్తారు. ఇది పూటకైతే పది పన్నెండు లీటర్ పాలు అని చెప్తారు యాదన్న గారు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఆవులు కావాలంటే ఇక్కడికి రావచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను యాదన్న గారిది, ఆ నెంబర్కి కాల్ చేసి రావచ్చు అండి. ఈ రోజు ముప్పై ఆవులు వచ్చినాయి చింతామణి నుంచి. ఇది ఈయనకి ఇంకా ఒక నెల రోజుల టైం అని నేను చెప్తారు. ఇది జెర్సీ ఆవు ప్యూరు, ఇది వచ్చేసి జెర్సీ ఆవు అండి. దీని ధర అయితే లక్ష పదివేలు అంటారు. ఈయనకి ఇంకా నెల రోజుల టైం అని చెప్తారు. పూటకు పది లీటర్ పాలు. ఇక్కడ అల్లి అండి, దీని ఇక్కడ అల్లి. ఇది ఈ ఈ ఆవు అయితే ఈయనండి. పూటకు పూటకు ఎనిమిది తొమ్మిది లీటర్ పాలు ఇస్తుంది. లక్ష పదివేలు అంటారు యాదన్న గారు. పూటకు ఎనిమిది పది లీటర్ల పాలు ఇస్తుంది. ఈయనది లక్ష ఈయనది ఇది లక్ష పదివేలు అని ధర చెప్తుర్రు. చూసుకోవచ్చు ఆవు ఎట్లుంది.
చూసుకోవచ్చు ఆవులు, ఒకసారి ఆవులు చూసుకోవచ్చండి మీరు ఎట్లున్నాయో. ఇవన్నీ చింతామణి నుంచి ఈరోజు ఈరోజు పొద్దుగాల వచ్చినాయండి ఆవులు. చూసుకోవచ్చు ఆవులు ఎట్లున్నాయి. ఇక్కడ మొత్తం ఫ్యాన్లు ఉంటాయండి, మొత్తం ఫ్యాన్ల కిందనే ఉంటాయి ఆవులు ఇవి. చూసుకోవచ్చు ఒకసారి ఆవులు ఎట్లున్నాయి, ఏ సైజు ఉన్నాయా, హైట్ ఉన్నాయా, ఆవు స్ట్రక్చర్ కూడా చూసుకోవచ్చండి మీరు ఎట్లున్నాయో. ఏమన్నా ఎక్కడ పోయింది తెలియదు. ఇక్కడ మొత్తం ఒక ముప్పై ఆవులు ఉన్నాయండి. పొద్దుగాల లోడ్ వచ్చింది, ముప్పై ఆవులు ఉన్నాయి. పొద్దుగాల లోడ్ వచ్చింది, లోడు పొద్దుగాల వచ్చింది, ముప్పై ఆవుల లోడు. ఎవరికైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. అడ్రస్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్, కడ్తాల్ మండలం, రావిచేడు విలేజ్ అండి. చూసుకోవచ్చు ఆవులు ఎట్లున్నాయో.